దేవుని వాక్యంను విందాము. పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలను మనం విందాము. మనము ప్రతిదినము దేవునితో కలిసి జీవించాలి, మన విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగాలి అని అంటే మనము కొన్ని విషయాల్లో పోరాడవలసి ఉంటుంది, అవునా అండి? అదే రీతిలో దేవుడు కూడా మనకు ఒక రక్షణ కవచం ఇచ్చాడు. అదేమిటి అంటే దేవుడిచ్చినటువంటి రక్షణ కవచము ఏమిటి అని అంటే సర్వాంగ కవచము. ఆ సర్వాంగ కవచమును ధరించుకున్నటువంటి మనము ఏ విధంగా పోరాడాలి, ఎవరితో మనము పోరాడాలి అనేది మనం చూద్దాము రండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం నుంచి చూసినట్లయితే, తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఏలయనగా మనము పోరాడునది మన శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము. చూడండి, ఇక్కడ మనము పోరాడుతున్నది ఎవరిని బట్టి అని అంటే మనం మనుషులతో కాదు, శరీరులతో కాదు మనం పోరాడుచున్నది. మనం పోరాడుచున్నది ఎవరితోనంటే అపవాదితోనూ, అపవాది దూతలతోనూ, వారి యొక్క అధికారులతోనూ, ప్రధానులతోనూ, అంధకార సంబంధులకు లోకనాథులతో మనం పోరాడుతున్నాం. అయితే ఈ యొక్క పోరాట జీవితంలో మరి మనం ఏ విధంగా పోరాడుతున్నాం, మనం ఎలా పోరాడాలి, దేవుని యొక్క శక్తిని మనం ఎలా పొందుకోవాలి, దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మనం ఎలా ధరించుకోవాలి అనేది మనం చూసినట్లయితే చూడండి, లూకా సువార్త 13వ అధ్యాయము, లూకా సువార్త 13వ అధ్యాయము 24వ వచనం మనం చూసినట్లయితే, ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింపజూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఒక మార్గం చూపిస్తున్నాడు. మనం ఎలా పోరాడాలి అని అంటే ఇరుకు ద్వారమున పోరాడడానికి మనం ప్రయత్నం చేయాలి. అయితే ఈ ఇరుకు ద్వారంలో ప్రవేశించడానికి అనేకులు ప్రయత్నం చేస్తారు కానీ వారి ద్వారా కాదు, వారి వల్ల కాదని ప్రభువైన యేసుక్రీస్తే చెబుతున్నట్టుగా మనం చూస్తున్నాం.
ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ యొక్క మనము ఎలా పోరాడాలి, ఎక్కడి నుండి పోరాడాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది మనకు చెప్తున్నటువంటి సందర్భంలో ఇరుకు ద్వారంలోనే మనం ప్రవేశించాలి. ఎందుకంటే ఆ ఇరుకు ద్వారంలో ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో శ్రమలు ఉంటాయి, ఎన్నో మనం ఎదుర్కొనవలసినటువంటి సమస్యలు ఎన్నో ఉంటాయి. వాటన్నిటినీ మనము జయించాలి అని అంటే మనము ఇరుకు ద్వారం గుండానే మనం వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడే దేవుడు మనకు ఆ యొక్క శక్తిని ఇవ్వగలడు. దేవుడు మనకు ఆ యొక్క విజయాన్ని, జయ జీవితాన్ని దేవుడు మనకి ఇవ్వగలడు. ఎందుకు అనంటే ఇరుకు ద్వారంలో కష్టాలు ఉంటాయి, ఆ కష్టాలను నువ్వు ఎదుర్కోవాలి. ఇరుకు ద్వారంలో నీకు శ్రమలు ఉంటాయి, ఆ శ్రమలను నువ్వు ఎదుర్కోవాలి. అలా ఎప్పుడైతే ఎదుర్కొని పోరాడుతావో, అలా పోరాడినప్పుడు దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. చూడండి, లోకంలో ఆ యొక్క విశాలమైనటువంటి స్థలము ఎంతో ఉంటుంది. ఆ యొక్క విశాలంలో సుఖభోగాలు ఉంటాయి, ఆ యొక్క ఆనందముతో ఇష్టానుసారంగా ఇష్టమైన జీవితం కలిగి ఉంటుంది. కానీ వాటన్నిటికంటే ఇరుకు ద్వారంలోనే ప్రవేశించా పోరాడాలి. ఎందుకంటే ఇరుకు ద్వారంలో దేవుని యొక్క రాజ్యం ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు ఆ శ్రమలను జయించాడు కాబట్టి ఆయన నిత్యమైనటువంటి రాజ్యంలో తండ్రి కుడి పార్శ్వమందు కూర్చొని ఉన్నాడు. అదే రీతిలో మనము కూడా ఇరుకు ద్వారంలోనే పోరాడడానికి ప్రయత్నం చేయాలి. ఆ ఇరుకు ద్వారం గుండానే మనము దేవుని సన్నిధిలో గడపాలి. ఆ ఇరుకు ద్వారంలోనే మనకు వచ్చిన శ్రమలు కావచ్చు, మనకు వచ్చిన ఇబ్బందులు కావచ్చు, ఏ కష్టంలోనైనా సరే దేవుడు మనకు సహాయకుడిగా ఉంటున్నాడు. అందుకే దేవుడు నీకు రక్షణ కవచాన్ని ఇచ్చాడు. ఆ యొక్క సర్వాంగ కవచాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఎందుకు? నువ్వు లోకనాథులతోని, అంధకార సంబంధులతోని, ఆ యొక్క లోకంలో ఉన్నటువంటి శ్రమలతోని, లోకంలో ఉన్నటువంటి ఇరుకు ఇబ్బందులతోని నువ్వు పోరాడడానికే దేవుడు నీకు ఆ శక్తిని ఇచ్చాడు. రెండోదిగా మనం చూసినట్లయితే చూడండి, ఇదే తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం మనం చూసినట్లయితే చూడండి, మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానము పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటామని మీకు తెలియను. ఇక్కడ చూడండి, మనము ఎలాంటి పోరాటంలో ఉంటున్నామంటే, ఎలా పోరాడాలి అని అంటే మనకు అవమానాలు వస్తాయి, మనకు ఇరుకు ఇబ్బందులు వస్తాయి, మనకు కష్టాలు వస్తాయి. వాటన్నిటినీ ఎదిరించి పోరాడాలి. అలా ఎదిరించి పోరాడే ఎలా మనం ఉండాలంటే దేవుని సువార్తను అనేకులకు తెలియచేయాలి. అదే అంటున్నాడు అపొస్తలుడైనటువంటి పౌలు, మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానం పొందాం.
దేవుని నమ్ముకున్న వారికి, దేవుని విశ్వసించిన వారికి ముందుగా అవమానాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. ఆ యొక్క కన్నీటి లోయ గుండా మనం వెళ్ళవలసి వస్తుంది. అలా వస్తున్నప్పుడు మనము వాటిని ఎదిరించి పోరాడాలే కానీ వాటిని విడిచిపెట్టినట్లయితే మన విశ్వాసం అక్కడితోనే ఆగిపోతుంది. అలా మనం ఉండకుండా ఆ యొక్క దేవునితో, ఆ యొక్క దేవుని సువార్త నిమిత్తము, అనేకులకు సువార్తను ప్రకటించు నిమిత్తము, అనేకులకు బోధించు నిమిత్తము మనము పోరాడాలి. అలా ఎప్పుడైతే పోరాడుతామో అప్పుడు దేవుడు మనల్ని ఆ యొక్క ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. ఎందుకంటే చూడండి, ఒక స్కూల్కి వెళ్ళే పిల్లోడు కావచ్చు, కాలేజీకి వెళ్ళే పిల్లవాడు కావచ్చు, ఇక్కడ వాళ్ళు ఇంకొక తరగతి నుంచి ఇంకొక తరగతికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఎగ్జామ్స్ ఉంటాయి, అవునా కాదండి? ఖచ్చితంగా ఎగ్జామ్స్ ఉంటాయి. ఎందుకు ఎగ్జామ్స్ ఉంటాయంటే ఆ ఎగ్జామ్స్ను నువ్వు పాస్ అయితేనే నువ్వు పై తరగతిలోకి వెళ్ళగలవు. అలాగే దేవుణ్ణి నమ్మినటువంటి నీవు, దేవుణ్ణి విశ్వసించినటువంటి నీవు, నీకు కొన్ని శ్రమలు ఉంటాయి, కొన్ని అవమానాలు ఉంటాయి, కొన్ని ఇరుకు ఇబ్బందులు ఉంటాయి, కొన్ని వ్యాధి బాధలు ఉంటాయి. వాటన్నిటిని నువ్వు జయిస్తేనే నువ్వు నిత్యమైన రాజ్యంను స్వతంత్రించుకోగలుగుతావు. వాటన్నిటిని నువ్వు అధిగమిస్తేనే నువ్వు నిత్యమైన రాజ్యంలోనికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనము పోరాడున్నది శరీరులతో కాదు, లోకనాథులతోనూ ప్రధానులతోనూ అంధకార శక్తి సంబంధులతో. వాడు ఏ కష్టమైనా తీసుకొని రావచ్చు, ఏ ఇబ్బంది అయినా తీసుకొని రావచ్చు, ఏ అనారోగ్యమైనా తీసుకొని రావచ్చు. వేటినైనా కానీ తీసుకొని వచ్చినప్పుడు మనం వారిని ఎదిరించే వారిగానే మనం ఉండాలి, కానీ ఆ యొక్క వెనుతిరిగే వారిగా మనం ఉండకూడదు. అందుకే అంటాడు, మీరు పోరాడున్నది శరీరంలో కాదని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఈనాడు మనము ఎవరితో పోరాడుతున్నాం? లోక ఆశలతో పోరాడుతున్నామా? లేకుంటే లోక వాంఛలు కలిగి మనం జీవిస్తున్నామా? లోక స్నేహం కలిగి మనం జీవిస్తున్నామా? ఎలా ఉంటున్నాం? ఎందుకంటే నువ్వు పోరాడాల్సినది దేవుని సువార్తను చెప్పడానికి పోరాడాలి. దేవుని గురించినటువంటి నిందను అనుభవించడానికి నువ్వు పోరాడాలి. దేవుని గురించినటువంటి ఆ యొక్క శ్రమలను నీవు అనుభవించడానికి పోరాడాలి. అలా ఎప్పుడైతే నువ్వు పోరాడుతావో, అలా పోరాడినప్పుడు దేవుడు నీకు నిత్య జీవాన్ని ఇస్తాడు. నిత్య జీవాన్ని ఇచ్చి అనేకులకు నీ ద్వారా ఆయన సువార్తను బయలుపరుచుకుంటాడు. అలా నీ ద్వారా సువార్తను బయలుపరుచుకోవాలి అని అంటే నువ్వు దేవుని సన్నిధికి రావాలి. నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుణ్ణి మహిమపరచాలి. అలా ఎప్పుడైతే నువ్వు మహిమపరుస్తావో, అలా ఎప్పుడైతే నువ్వు ఘనపరుస్తావో, అలా ఘనపరిచినప్పుడే దేవుడు నీ యందు ఆనందిస్తాడు. అలా ఆనందించాలి అని అంటే దేవుడు నీ జీవితంలో అనుమతించినటువంటి శ్రమలకు నీవు తల వంచుకోవాలి. ఎందుకంటే ఆనాడు యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు. అలాంటి యథార్థవంతుడుగా ఉన్నటువంటి యోబు ఆ యొక్క దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఆ యొక్క అపవాది చేత శ్రమపరచబడినాడు, బాధింపబడినాడు. అలాంటి బాధను ఆ యొక్క అపవాది అనుమతించాడు అని అంటే అపవాదిని ఎదిరించడానికి దేవుడు శక్తిని కూడా ఇచ్చాడు.
అలాంటి శక్తిని దేవుడు ఇచ్చినప్పుడు మరి మనం ఏ విధంగా ఉంటున్నాం, మనం ఏ విధంగా పొందుకుంటున్నాం, మనం ఏ విధంగా పోరాడుతున్నాం దేవునితో, ఆ అపవాదితో ఎలా పోరాడుతున్నామో, దేవుని గురించినటువంటి సువార్తను అనేకులకు ఎలా తెలియజేస్తున్నాం. మనం కడవరి దినాల్లో ఉంటున్నాం. ఈ కడవరి దినాల్లో ఉంటున్నటువంటి మనము దేవుని సన్నిధిలో అనేకులను నడిపించగలిగితేనే మనకు ఆ విశ్వాసంలో ముందుకు కొనసాగుతాం. ఎందుకంటే ఇరుకు ద్వారంలో ఎన్నో శ్రమలు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటినీ మనము జయించాలి. అలా మనము జయించాలి అని అంటే మనము దేవునిలో ఉంటేనే, దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటేనే. అలాంటి విశ్వాసము మనకు ఉన్నట్లయితే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకునేవాడిగా ఉంటాడు. మూడోదిగా మనం చూసినట్లయితే చూడండి, ఇదే తిమోతికి రాసిన పత్రిక, అపొస్తలుడైనటువంటి పౌలు మొదటి తిమోతికి రాసినటువంటి పత్రికలో ఒక మాట అంటున్నాడు చూడండి, 6వ అధ్యాయము 12వ వచనం చూడండి. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. ఇక్కడ చూడండి, విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటము పోరాడాలి. మూడోది ఏమిటంట, విశ్వాస సంబంధమైనటువంటి పోరాటం. మొదటిగా ఇరుకు ద్వారంలో ప్రవేశించడానికి మనం పోరాడాలి. రెండోదిగా ఆ యొక్క సువార్తను ప్రకటించుటకు మనము పోరాడాలి. మూడోదిగా మనం చూసినట్లయితే విశ్వాస సంబంధమైనటువంటి పోరాటము మనం పోరాడాలి. అంటే దేవుని పట్ల ఉన్నటువంటి నమ్మకము, దేవుని పట్ల ఉన్నటువంటి విశ్వాసం ఏదైతే ఉందో ఆ విశ్వాసాన్ని నువ్వు క్రియల్లో పెడుతూ దేవుని కొరకు నువ్వు పోరాడాలి. అలా పోరాడినప్పుడు దేవుడు నీకేమిస్తాడంటే నిత్య జీవంను ఇస్తాడు. అలా నిత్య జీవాన్ని చేపట్టడానికి దేవుడు నీకు అధికారం ఇస్తాడు. అదే అంటున్నాడు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడు అని అంటున్నాడు. మరి ఈనాడు దేవుని యందు విశ్వాసం నీకు ఎలా ఉంటుంది? దేవుని యందు విశ్వాసం నువ్వు ఎలా పెంపొందించుకుంటున్నావు? ఒకానొక సందర్భంలో ఆ యొక్క దేవుడు మొట్టమొదటిసారిగా ప్రేమించి నన్ను, నా భార్యను ప్రేమించి శ్రేష్టమైన గర్భఫలాన్ని దయచేశాడు. అలా దయచేసినప్పుడు 8వ నెల గర్భవతిగా ఉన్నప్పుడు ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎన్నో ఆటంకాలు వచ్చాయి. ఎందుకంటే తండ్రి నీవు కుమారుని ఇస్తావు, ఆ కుమారుని నీ సేవకి ప్రతిష్ఠిస్తాం నాయన అని మేము ఎప్పుడైతే తీర్మానం తీసుకున్నామో, తీర్మానం తీసుకున్న నాటి నుంచి ఆ యొక్క శ్రమలు అవమానాల గుండా మేము వెళ్ళాం. ఎలా అంటే 8వ నెల గర్భవతిగా ఉన్నటువంటి ఆ యొక్క గర్భవతిగా ఉన్నటువంటి నా భార్యతో డైరెక్ట్గా అన్నారు. ఏమని అన్నారంటే డాక్టర్లు, ఈ గర్భము తీసేయాల్సిందే, ఎందుకంటే లోపల ఉన్న బేబీ వెయిట్ పెరగదని చెప్పి డాక్టర్ చెప్పింది.
నేనేమో సేవలో ఉన్నాను, మా కుటుంబం వల్ల దేవుని అంతంత మాత్రమే విశ్వసించారు. మరి ఆ సమయంలో ఎవరి వైపు నిలబడాలి, ఎలా మేము నిలబడాలి అనేది మేము చూసుకున్నప్పుడు అందరూ సరే తల్లి ప్రాణం కంటే పిల్ల ప్రాణం ఏం గొప్పది కాదు కదా, సరే తల్లి ప్రాణం తీసేద్దాం, పిల్ల ప్రాణం తీసేద్దాంలే, తల్లి నుంచుకుందామని చెప్పి అందరూ అంటున్నారు. కానీ నేను ఒక్కరిని మాత్రము నేను దేవుణ్ణి నమ్మాను, దేవుని విశ్వసించాను, నా దేవునికి అసాధ్యమైనదంటూ ఏది లేదని విశ్వాసముతో నేను దేవుని వైపు చూసినప్పుడు ఈనాడు గొప్ప బహుమానాన్ని నేను చూడగలిగాను. అంటే నీ విశ్వాస సంబంధమైనటువంటి పోరాటము ఏ విధంగా ఉంది, దేవుని ఎదుట నువ్వు ఎలా నమ్మకంతో ఉన్నావు, దేవుని ఎదుట నువ్వు ఎలా విశ్వసించావు? ఎందుకంటే నువ్వు ఏదైతే నమ్ముతావో దేవుడు నీకు ఆ నమ్మిన దాన్నే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అందుకే అన్నాడు కదా, నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమన్నాడు. మరి నువ్వు నీ విశ్వాసం ఏ విధంగా ఉంది? నా జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేయలేడా? ఖచ్చితంగా చేస్తాడు. అలా నీ జీవితంలో అటువంటి గొప్ప కార్యాన్ని నువ్వు చూడాలంటే ముందుగా దేవుణ్ణి నువ్వు విశ్వసించు. ఏ విషయాలైనా, ఏ సమస్యను బట్టి కావచ్చు, నీకున్నటువంటి అనారోగ్యం కావచ్చు, నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, నీకున్నటువంటి అప్పుల బాధ కావచ్చు, ఏదైనా సరే నువ్వు దేవుణ్ణి విశ్వసించు, దేవుని పైన నమ్మకం ఉంచు. అలా దేవుని పైన నువ్వు నమ్మకం ఉంచినట్లయితే దేవుడు సమస్తమును చేయగలడు. అందుకే అంటాడు పౌలు, విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటము పోరాడమన్నాడు. మరి నువ్వు ఎలా పోరాడుతున్నావు? నీ విశ్వాసం ఎలా ఉండాలంటే నిత్య జీవాన్ని నేను పట్టుకోవాలి. ఇదిగో ఈ క్షణం నేను చనిపోయినా సరే నా దేవుని యొద్దకే నేను వెళ్తాను. ఈ క్షణము దేవుడు నన్ను పిలిచినా సరే నేను దేవునితో పాటు నిత్య జీవంను పొందుకుంటాననే నిరీక్షణ, ధైర్యం నీకు రావాలి. అలాంటి ధైర్యము నీకు ఉన్నదా? అలాంటి విశ్వాసం నువ్వు కలిగి ఉన్నావా అనేది ఒకసారి పరిశీలించుకోవాలి. ఎందుకంటే విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటం పోరాడాలి. ఎందుకంటే మనం పోరాడున్నది శరీరాలతో కాదు. ఈ లోకంలో మహా అయితే జీవిస్తే ఒక 80 సంవత్సరాలు లేదా 100 సంవత్సరాలు లేదా 120 సంవత్సరాలు అంతవరకు నువ్వు జీవించగలుగుతావు. తర్వాత నువ్వు యుగ యుగాలు జీవించేది ఉంది. యుగ యుగాలు రెండు ప్రదేశాల్లో నువ్వు జీవించగలుగుతావు. ఎక్కడ అంటే ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించి రక్షింపబడినటువంటి నీవు ఆయన మార్గంలో నడిచినట్లయితే నిత్య రాజ్యంలో జీవిస్తావు. ఒకవేళ ఆయనను అంగీకరించి దేవుని సన్నిధిలోకి రాకుండా దేవుని యొక్క నీ ఇష్టానుసారంగా లోకంలో జీవించినట్లయితే నువ్వు నరకంలోకి వెళ్ళిపోతావు. ఎక్కడ వెళ్తావు నువ్వు? ఏ ప్రదేశానికి వెళ్తావు నువ్వు? ఎక్కడికి వెళ్ళి నువ్వు దేవుని సన్నిధిని, దేవుణ్ణి నీ పోరాటము, నీ విశ్వాసము ఎలా ఉన్నది? ఎందుకంటే నీ విశ్వాసమును బట్టే దేవుడు నీకు సమస్తాన్ని చేయగలడు. మరి నువ్వు ఏ విధంగా ఉంటున్నావు? ఏ పోరాటాన్ని పోరాడుతున్నావు? విశ్వాస సంబంధమైనటువంటి పోరాటం నీలో ఉన్నదా లేదా అనేది ఒకసారి పరిశీలించుకోండి.
ఎందుకంటే ఆనాడు నాకున్నటువంటి సమస్యను ఎవరు తీర్చలేరు. పైపెచ్చు డాక్టర్లే చెప్పారు, ఆ గర్భం తీసివేయాల్సిందే, లేదంటే ఆ నీ భార్యకే ముప్పు అని. కానీ అప్పుడు దేవుణ్ణి చూడడం ద్వారా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాన్ని చేశాడు. అదే రీతిలో ఈనాడు నువ్వు దేవుని వైపు చూడు, దేవుని వైపు విశ్వాసం ఉంచు, నీకున్న ప్రతి సమస్యను తీరుస్తాడు, నీకున్నటువంటి ప్రతి ఇరుకు ఇబ్బందిని తీరుస్తాడు, నీకున్నటువంటి ప్రతి అనారోగ్యాన్ని కొట్టివేస్తాడు, నీకున్నటువంటి ప్రతి ఆర్థిక ఇబ్బందులను కొట్టివేస్తాడు. అలా నీ జీవితంలో కొట్టివేయాలి, అలా నీ జీవితంలో దేవుడు అద్భుతమైన విజయాన్ని చేయాలి, దేవుడు నీకు నిత్య జీవాన్ని ఇవ్వాలంటే నీ విశ్వాసం నువ్వు పెంపొందించుకో. నీ విశ్వాసాన్ని ఎప్పుడైతే నువ్వు దేవుని పట్ల పెంపొందించుకుంటావో అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నాలుగవదిగా మనం చూసినట్లయితే చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం చూడండి. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించి. చూడండి, ఇక్కడ ఏమంటున్నారంటే మనము పరదేశులుగా ఉన్నాం. ఎక్కడ పరదేశులుగా ఉన్నాం అంటే మనం ఎక్కడి నుంచో వలస వచ్చామని కాదు, కానీ మనము ఈ భూలోకంలోకి పరదేశులుగా ఈ భూమిని అనుభవించడానికే మనం వచ్చాం. అలాంటి భూమిని మనం అనుభవించడానికి వచ్చాము కాబట్టి మనము పరదేశులుగా ఉన్నాము. కాబట్టి మనలో శరీర ఆశలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని విసర్జించాలి. ఎందుకంటే ఆత్మీయంగా మనము పోరాడినప్పుడు ఆత్మీయ ఫలములను మనం ఫలిస్తాం. అలా ఆత్మీయమైనటువంటి ఫలములను మనం ఫలించాలి అని అంటే మనం పోరాటం ఎలా ఉండాలి అని అంటే శరీర ఆశలను మనం విసర్జించాలి. ఈ లోకంలో ఉన్నటువంటి శరీర ఆశలన్నిటినీ మనం విసర్జించాలి. అలా ఎప్పుడైతే మనం విసర్జిస్తామో అలా విసర్జించినప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు. దేవుడు మనకు నిత్య రాజ్యాన్ని అప్పగిస్తాడు. యుగ యుగాలు మనము దేవునితో ఉండటానికి అవకాశాన్ని ఇస్తాడు. ఎందుకంటే మనము పరదేశులం. పుట్టినటువంటి మనము ఒకనాడు గిట్టవలసిందే. ఎందుకంటే ఈ లోకానికి వచ్చినటువంటి మనము మరలా దేవుడు పిలిస్తే మనం ఖచ్చితంగా వెళ్ళవలసిందే. మరి వెళ్ళవలసినటువంటి నీవు ఎక్కడికి వెళ్తున్నావు? ఏ ప్రదేశానికి వెళ్తున్నావు? ఎక్కడ నువ్వు దేవుని వైపు ఎక్కడ నువ్వు జీవించబోతున్నావు? ఎందుకంటే ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనే ఉన్నారు కనుక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించమని భక్తుడైనటువంటి పేతురు చెప్తున్నాడు. మరి ఈనాడు నీలో ఏ ఆశలు అలుముకున్నాయి? ఈ లోక సంబంధమైనటువంటి ఆశలలో నువ్వు ఉన్నావా, లేకుంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆశలలో నువ్వు ఉంటున్నావా? ఎలా ఉంటున్నావు? ఏ ఆశలు ఉంటున్నాయి? ఏ ఆశలు నువ్వు కలిగి ఉంటున్నావు? ఎందుకంటే ఆత్మ ఫలములను నువ్వు ఎప్పుడైతే ఫలిస్తావో, ఆత్మానుసారంగా నువ్వు ఎప్పుడైతే పోరాడుతావో అప్పుడే నువ్వు నిత్య జీవాన్ని పొందుకోగలుగుతావు, అప్పుడే నువ్వు నిత్య రాజ్యాన్ని చేరుకోగలుగుతావు. అలాంటి నిత్య రాజ్యము నీకు కావాలి అంటే ఈ లోకంలో ఉన్నటువంటి శరీర ఆశలను నువ్వు ఖచ్చితంగా విసర్జించాలి. ఆ యొక్క శరీర ఆశలు ఆ యొక్క విసర్జించినప్పుడే నువ్వు ఆ యొక్క దేవుని సన్నిధిలోకి నువ్వు వెళ్ళగలుగుతావు, దేవుని యొక్క రాజ్యంలోనికి వెళ్ళగలుగుతావు. ఐదవదిగా మనం చూసినట్లయితే చూడండి, ఇదే 2 పేజీలు తిప్పండి, యూదా పత్రిక, యూదా వ్రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం మనం చూసినట్లయితే చూడండి, ప్రియులారా, మనకందరికీ కలిగేడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. ఇక్కడ చూడండి ప్రియుల, ఆ యొక్క దేవుడు ఏమంటున్నాడు అంటే, మీకు ఏ వాక్యం అయితే వినిపిస్తున్నారో, ఏ బోధ అయితే మీకు చెప్పబడుతుందో ఆ బోధ మరలా మీకు రాకపోవచ్చు, ఆ వాక్యము నువ్వు మరలా వినకపోవచ్చు. అలాంటి బోధను నువ్వు వినడానికి పోరాడాలి. అలాంటి వాక్యాన్ని నువ్వు వినడానికి దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యమును బట్టి ఆ బోధను నువ్వు అంగీకరించి ఆ బోధను వినడానికి పోరాడాలని ఆ యొక్క భక్తుడైనటువంటి యూదా చెప్తున్నాడు. మరి ఈనాడు మనం ఏ విధంగా పోరాడుతున్నాం? మనం ఎలా పోరాడుతున్నాం? ఆ యొక్క లోకనాథులను, ప్రధానులను, ఆ యొక్క అధికార సంబంధులను మనం జయించాలంటే మన పోరాటం ఏ విధంగా ఉంది? ఎందుకంటే మనం ఈ లోకంలో ఉన్నాము. ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిన సమయం వచ్చినప్పుడు మనము ఖచ్చితంగానే విడిచి వెళ్ళిపోతాం. మరి విడిచి వెళ్ళినటువంటి సమయంలో మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? ఏ ప్రదేశానికి వెళుతున్నాం? నిత్య నరకానికి వెళుతున్నామా, లేకుంటే నిత్య రాజ్యానికి వెళుతున్నామా? అలా నిత్య రాజ్యానికి వెళ్ళాలంటే నువ్వు ఎలా పోరాడుతున్నావు? నీ పోరాటం ఎలా ఉంది? విశ్వాస జీవితం ఎలా ఉంది? నువ్వు దేవునితో కలిగి ఉన్నటువంటి సత్సంబంధం ఎలా ఉంది నీ జీవితంలో? అలాంటి నీ జీవితంలో నువ్వు దేవుని వైపు చూసినట్లయితే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, దేవుడు నిన్ను విడిపిస్తాడు. అలాంటి జీవితాన్ని నువ్వు జీవించినప్పుడే దేవుని రాజ్యంలో నువ్వు చేరగలుగుతావు, దేవుని రాజ్యంలో నువ్వు నివసించగలుగుతావు. అందుకే అంటున్నాడు, ఇరుకు ద్వారంలో పోరాడటానికి ప్రయత్నం చేయమన్నాడు. మరి నీకు శ్రమలున్నాయని, కష్టాలున్నాయని, ఇబ్బందులు ఉన్నాయని, వ్యాధి బాధలు ఉన్నాయని నువ్వు ఎప్పుడైతే తప్పించుకొని ఆ నాకు దేవుడు వద్దు, లోకమే కావాలి అని అనుకుంటే ఈ లోకంలో ఉన్నంత వరకు నువ్వు సుఖంగా ఉండగలుగుతావేమో, ఈ లోకంలో ఉన్నంత వరకు నువ్వు రాజ్యభోగాలను అనుభవించగలుగుతావేమో. కానీ ఒకనాడు నువ్వు చనిపోయినప్పుడు, ఒకనాడు నువ్వు దేవుడు పిలిచినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తావంటే నిత్య నరకంలోనికి వెళ్ళిపోతావు. అందుకే ఈ లోకంలో ఉన్నటువంటి శరీరాశలను నువ్వు విసర్జించి దేవుడిచ్చినటువంటి ఆత్మను ఆ యొక్క దేవుని యొక్క సన్నిధిలో ఆత్మ ఫలములుగా ఫలించినప్పుడే నువ్వు దేవుని యొక్క రాజ్యాన్ని పొందుకోగలుగుతావు. అందుకే అన్నాడు, నిత్య జీవాన్ని పట్టుకొనడానికి మంచి పోరాటము పోరాడమన్నాడు. మరి ఈనాడు విన్నటువంటి వాక్యమును బట్టి, ఈనాడు నీకు వినబడినటువంటి దేవుని మాటను బట్టి మరి ఎలాంటి పోరాటాన్ని నువ్వు పోరాడుతావు, ఎలాంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉంటావు? చివరిగా మనం చూసినట్లయితే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 32వ వచనం చూడండి. సహోదరులారా, నేను యూదాలోనున్న అవిధేయుల చేతుల నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసినవన్నీ ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తం వలన సంతోషముతో మీ వద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందునట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. చివరిగా మనము ఎలా పోరాడాలి అంటే ప్రార్థన జీవితం కలిగి పోరాడాలి, ప్రార్థనలో పోరాడాలి. ఎందుకంటే మనము ఈ లోకంలో లోకాన్ని విడిచి మనం దేవుని యొద్దకు వెళ్ళాలి అంటే ఇక్కడ మనము ప్రార్థనలో పోరాడితేనే మనము దేవుని యందు యొక్క విజయాన్ని పొందుకోగలుగుతాం, అపవాదిని ఎదిరించగలుగుతాం, అపవాదిని త్రొక్కగలుగుతాం, మంచి పోరాటము మనం పోరాడగలుగుతాం. ఎప్పుడు అంటే నీవు ప్రార్థనా జీవితాన్ని ఎప్పుడైతే కలిగి ఉంటావో, ఆ ప్రార్థనా జీవితాన్ని నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో, అలా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నటువంటి నీవు నిత్యము దేవుని సన్నిధిలో ఆనందించగలుగుతావు. నీకు శ్రమలు వచ్చినా, అవమానాలు వచ్చినా, వ్యాధి బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా వాటన్నిటిని విడిచిపెట్టి దేవుని యందు నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావు కాబట్టి ఆ విశ్వాసంలో నువ్వు ముందుకు కొనసాగినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడుగా ఉంటున్నాడు, దేవుడు నిన్ను దీవించేవాడుగా ఉంటున్నాడు. ఆ శ్రమలన్నింటినీ తప్పించి ఆనాడు యోబుకు రెండంతల ఆశీర్వాదాన్ని ఏ విధంగా అనుగ్రహించాడో అంతకంటే శ్రేష్టమైన నిత్య జీవాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. నిత్య రాజ్యంలో చేరడానికి మనకు అవకాశం ఇస్తున్నాడు. కాబట్టి ఇక మీదటనైనా మన పోరాటము మంచిగా పోరాడుదాం. దేవుని యందు విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటమే మనం పోరాడుదాం. అప్పుడు దేవుడు మనకు నిత్య రాజ్యాన్ని, నిత్య జీవాన్ని ఇస్తాడు. అటు కృపను, అటు ధన్యతను దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక.